మా పేర్లే రాసుకొని వాళ్ళు మా నంబర్లు రాసుకొని వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతుండ్రు. మేము అక్కడికి వెళ్ళేసరికి మీకే ఇచ్చినాం కదా అని వాళ్ళు కూడా మాకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. ఈ కొన్ని గత కాలంలో మీకు అందరికీ తెలిసింది ఏంటంటే ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ఆ తప్పు చేసిరు ఈ తప్పు చేసిరు అంటారు. కానీ తప్పులు చేసేటి అంతా వాళ్ళే, వాళ్ళు తప్పులు చేసి మా మీద బురద చల్లుతున్నారు. కొంచెం ఈ దీని నుంచి మాకు నకిలీ కొజ్జోలు కళాకారులు, పగటి ఏసగాళ్ళు, వాళ్ళు ఇక్కడనే ఉంటారు, ఈ ఏరియాలోనే ఉంటారు BODUPPAL. మేము ఈ రోజు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాము అంటే వాళ్ళ నుంచి మాకు రక్షణ కావాలి, వాళ్ళు ఆ అవతారాలు వేసుకోకుండా తిరగాలి. మాకే ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తుంది, మేమే చాలా మంది ఉద్యోగాలు చేసుకుంటున్నాము. అయినా సరే ఇలాంటి వాటికి ఇప్పుడు వాళ్ళకు ఒకప్పుడు ప్రభుత్వం ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు వాళ్ళకి ఇల్లులు ఇచ్చిండ్రు, అది what ever. కానీ ఇప్పుడు మాకు ఎటువంటి సహాయం లేదు, ఆ పెన్షన్ లేదు, ఇల్లులు లేవు, అన్నీ మేము ఇట్లనే బతికేటోళ్ళము. వాళ్ళు మా కడుపు కొట్టి వాళ్ళు ఇట్లా చేస్తున్నందుకు మాకు కొంచెం ఇది అనిపిస్తుంది. ఈ ప్రాబ్లం నుంచి మీరే బయటికి తీయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇది?
గత 1 ఇయర్ నుంచి అయితే చాలా టూ మచ్ అయిపోయింది.
అంటే వాళ్ళ మీద పిఎస్ ఇదివరకు కంప్లైంట్ ఇచ్చారా?
2-3 టైమ్స్ కంప్లైంట్ ఇచ్చినాము, కానీ ఏ యాక్షన్ లేదు. వాళ్ళని పిలవడము, మమ్మల్ని తీసుకెళ్ళడము, కాంప్రమైజ్ చేసి పంపించేయడము. సరే ఇప్పుడు మా ఇంట్లో ఫాదర్ ఎట్లయితే ఉంటారో వాళ్ళకు కూడా అట్లా పేరెంట్స్ ఉంటారు కదా అని మేము కూడా ఏం చేసినాము, సరే మేము అడుక్కునే దాంట్లో కొద్దో గొప్ప వాళ్ళకి ఇవ్వాలనుకున్నాం. కానీ వాళ్ళు అట్లా తీసుకోనికి ఇష్టపడట్లేరు, వాళ్ళు పెద్దగా ఇచ్చేస్తున్నారు. మా దగ్గర వీడియోస్ ఉన్నాయి చూడండి, వాళ్ళు మా మీద ఇట్లా ఎగబడి ఎగబడి కొట్టనికి వస్తున్నారు. వాళ్ళు మొగోలాలు, వాళ్ళు ఇంత అరాచకాలు చేస్తుంటే వీళ్ళని అడిగట్టేటోళ్ళు ఎవరు లేరా? అదే ఒక ట్రాన్స్జెండర్ ఏం తప్పు చేయంగానే పలానా ట్రాన్స్జెండర్ ఇట్లా చేసిండ్రు అని 100 మంది ఇప్పుడు ట్విట్టర్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటి 100 వెళ్ళినాయి. అందులో ట్రాన్స్జెండర్స్ గురించి ఎంత తప్పుగా రాస్తుండ్రు, కానీ వాళ్ళందరికీ తెలుసా ఇలాంటి అన్ని జరుగుతాయని? తెలీదు. పబ్లిక్ ఒకటే తెలుసు ఏంటంటే ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్ అంటారు. కానీ ట్రాన్స్జెండర్స్ కొన్ని మంచి చేస్తారు, అది దాంట్లో ఎవరు గుర్తించరు. ఇలాంటి అన్ని కొంచెం ఆపేటట్టు మీరే మాకు సపోర్ట్ చేసి మాకు ఇది చేయండి.
మీకు మెయిన్ సమస్య
మా ఇంట్లో అమ్మ నాన్నని అందరిని వదులుకొని మాకు జీవన ఉపాధి అంటూ ఏమీ ఉండదు. కేవలం ఒక భిక్షాటన మీద, సెక్స్ వర్క్ మీద మేము భరోసా ఉంచుకొని బతుకుతాము. ఇప్పుడు ఆ నకిలీ హిజ్రాలు అనే వాళ్ళు మామూలుగా ఒక అబ్బాయి బాయ్స్, వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు. వాళ్ళు శారీస్ కట్టుకొని మాలాగొచ్చి వాళ్ళు న్యూసెన్స్ చేసి డబ్బులు డిమాండ్ చేసి అన్ని చేసే తప్పులన్నీ చేసి కేవలం మళ్ళీ అక్కడ ఏమి టైటిల్ ఇస్తారు, ఒక ట్రాన్స్జెండర్స్ వాళ్ళు చేసే అరాచకాలు ఇవి అని మా మీద లేని నిందలు అనేవి వస్తున్నాయి, వేస్తున్నారు. అలానే నకిలీ హిజ్రాలు బతుకుతున్నారు సార్. ఇంతమంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, ఎవరికి ఏ ఇబ్బంది అయినా వాళ్ళ వల్లే వస్తుంది ఇక్కడ చెడ్డ పేరు అనేది. అది
ట్రాన్స్జెండర్.
పిఎస్కి వెళ్ళినాం ఇప్పుడు మేము. పిఎస్ కాడికి వెళ్తే ఎల్లుండి మాట్లాడుతా అంటారు. ఎల్లుండి అంటే తిరుపతిరావు సార్ అన్నారు, ఇంకో కృష్ణయ్య సార్ ఉన్నారు.